Hi hello friends, welcome to mg aarush ms. నేను మీ పరమేష్, మహేష్ అన్న తమ్ముణ్ణి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనం వచ్చేసేసి 4G bullet Napier, red Napier, smart Napier వేసాము. సుమారు 30 ఎకరంలో వేసాం. ఇదిగోండి బోర్ ఆడించుకొని నీళ్లు కూడా పెట్టాం. అయితే పెట్టేశాను. గణుపులు పెట్టా, కొంచెం దూరం దూరంగా పెట్టేసా. ఇదిగోండి అవపడుతున్నాయా గణుపులు? ఇదిగోండి గణుపులు. ఇది 4G bullet Napier. ఎవరైనా సరే డైరీ ఫామ్ కానీ షీప్ ఫార్మింగ్ కానీ ఏదైనా పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ గడ్డికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఏదైనా మీరు వేసి ఆ గడ్డి వచ్చాక, జొన్న కానీ గడ్డి కానీ ఏదైనా కానీ వాటికి ఫీడ్ మేత అనేది వచ్చాక మీరు గేదెలను కానీ గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ తెచ్చుకోండి. మేత లేకుండా తెచ్చుకుంటే చాలా ఇబ్బంది పడతారు. ఇదిగోండి చూడండి, అవి మనం పెట్టుకుని ఇంకా ఎగురైతే రాలేదు, పెట్టి 4 డేస్ అవుతుంది. నేను చూపిస్తున్నాను చూడండి. 4G bullet Napier, దాని తర్వాతనే ఇదిగోండి red Napier. 4G bullet Napier, red Napier, smart Napier పెట్టాను. కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా మేత పెట్టుకొని తర్వాత గేదెలు కానీ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఏదైనా కానీ తెచ్చుకోండి. గడ్డి అనేది లేకుండా మీరు తెచ్చుకుంటే చాలా ఇబ్బంది పడతారు. నేనైతే 35 ఎకరం పెట్టాను. అంటే 70 సెంట్ల దాకా పెట్టాను సుమారుగా. చూడండి, అది రెడ్ నేపియర్, ఇది వచ్చి స్మార్ట్ నేపియర్. చిన్న స్మార్ట్ నేపియర్ మీకు వీడియోలో సరిగ్గా కనపడకపోవచ్చు. ఇవి మళ్ళీ ఎగురొచ్చి కొంచెం పెరిగాక మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్ మీరైతే మీకు నచ్చింది చేయండి. ఎవరైనా కానీ యువత ఎవరైనా మీకు నచ్చిన ఫీల్డ్ ఎంచుకోండి, నచ్చింది చేయండి, అందులో సక్సెస్ కొట్టండి. నచ్చని దాంట్లో పోయి ఒకరి కింద చేసి ఎప్పుడు పోతామో తెలియదు, ప్రాణానికే గ్యారంటీ లేదు, లైఫ్కి అనేది గ్యారంటీ అనేది లేదు. ఎప్పుడు పోయిద్దో తెలియని ప్రాణానికి నచ్చని జాబు, నచ్చని పని, నచ్చంది మీకు నచ్చకుండా ఏది చేసినా కానీ ఎప్పటికైనా కానీ మీ మనసు అనేది ఇబ్బందిగా పడుతూ ఉంటుంది. నచ్చింది చేయండి, ఎప్పటికైనా పోయే ప్రాణమే. అదేదో నచ్చింది చేసి మనసు హాయిగా ఉండిద్ది, మీకు జాలీగా ఉండొచ్చు. ఏ పనైనా కానీ మీరు ఆ పనిలోకి వెళ్తున్నా లేకపోతే ఏదైనా జాబ్కి వెళ్తున్నా ఏదైనా కానీ మీరు వెళ్తున్నప్పుడు మీకు ఆ పని ఆటలాగా ఉండాలి, ఆడుకుంటానికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవాలి. లేదు మీరు ఇబ్బంది పడితే వీళ్ళు ఎందుకు వచ్చిన కర్మరా ఇది, ఏం జాబులు రా బాబు అని అలా అనుకుంటే వెళ్తే మీరు డబ్బులు అయితే వస్తాయి, జీతం అయితే వస్తుంది, కానీ సోల్ సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు, మనసు సాటిస్ఫై అయితే అవ్వదు. అందుకని ఖచ్చితంగా మీకు నచ్చింది చేయండి. ఇప్పుడు నేనైతే ఇది డైరీ ఫాము వీటికి సంబంధించిందే చెబుతున్నా. వీటిలోకి ఎవరైనా వద్దామని అనుకున్న వాళ్ళు ఫస్ట్ మేత అయితే పెట్టుకోండి. మీరు గనక మేత పెట్టుకోకుండా గేదెలు తెచ్చినా లేదు జీవాలు తెచ్చినా పొటేళ్ళు అవన్నీ గొర్రెలు మేకలు ఏమైనా తెచ్చినా చాలా ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా మేత పెట్టుకోండి, అవి చేతికి అందినాకే తెచ్చుకోండి. సో నేను చెప్పింది అయితే మీరు పాటిస్తారని నేను అనుకుంటున్నాను. మీ మనసుకు అనిపించిందే చేయండి, వేరే వాళ్ళు ఎవరో ఏందో చెప్పింది అయితే అసలు చెయ్యొద్దు. మీకు ఏది అనిపిస్తే అది చేయండి. అది మంచి అయితే, వేరే వాళ్ళు చెప్పింది మంచి అయితే మంచిని తీసుకోండి, చెడు అయితే ఊ కొట్టు వదిలేసేయండి. అల్టిమేట్గా మీకు నచ్చిందే చేయండి. మీరు నచ్చిన దాంట్లో మీరు ఒకవేళ ఏదన్నా మీరు సక్సెస్ కొంచెం అవ్వలేకపోయినా కానీ మీరు నచ్చింది కాబట్టి బాగానే ఉంటుంది. ఎక్కువ శాతం నచ్చింది ఎంచుకుంటే సక్సెస్ అవుతారు, ఫెయిల్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉండదు. మీరు ఎంచుకున్నాక వేరే వేరే దారులు ఎత్తుక్కోకూడదు. ఇదిగోండి చూడండి, ఒకటి వేరే వేరే దారులు మళ్ళీ వేరేది రోజుకొక ఏమనేది రాకూడదు. ఇవాళ ఇది వస్తే రేపు ఇంకోటి, ఎల్లుండి ఇంకోటి, ఒక నెల తర్వాత ఇంకోటి, అలా రాకూడదు. మీ ఏమనేది ఎప్పుడు మారుతూ ఉండకూడదు. ఇదిగోండి కొంచెం ఎగురు వచ్చినట్టుంది.
అవపడుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడు మీ ఏమనేది మారకూడదు, ఎప్పుడు ఒకటే ఉండాలి. చిన్నప్పుడు అంటే అది తెలియని వయసు, పెద్దయినాక పోలీసు అవుతాను, ఆర్మీకి వెళ్తాను, లేకపోతే డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను, అలా రకరకాల గోల్స్ ఉంటాయి. కానీ మీకు ఒక వయసు వచ్చాక మీకు ఏంది ఏంది అనేది అర్థమైద్ది. ఒకసారి ఫిక్స్ అయ్యి మీ గోల్లోకి దిగినాక వెనక్క తిరిగి వెళ్ళకూడదు. అది డైరీ ఫార్మింగ్ అయినా కానీ ఇంక వేరే ఏ ఫీల్డ్ అయినా కానీ మీరు ఒక్కసారి ఎంచుకొని అందులో కనుక దిగారే అనుకో, అది పక్క చేలో గేదె. ఒక మీరు ఎంచుకొని దిగినాక మీరు వెను తిరిగి వెళ్ళకూడదు. దాని మీద 100% మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, దానిలోనే సాధించాలి. ఒక్కసారి ఏమనేది ఫిక్స్ అయ్యాక వెనక్కి వెళ్తే నవ్వుతారు చూసిన వాళ్ళు, అబ్బో వీడు మాటలు చెప్పటమే కానీ చేయటాలు ఏం లేదని రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. సో మీరైతే డైరీ ఫామ్లోకి వచ్చే వాళ్ళు అయితే రాండి, నేనేం రావద్దు అనట్లేదు, రాండి. పొట్టేళ్ళ ఫారం కానీ ఏదైనా కానీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి, డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి. కానీ మీరు ఆ కష్టం ముంగలే అన్నీ రీసెర్చ్ తెలుసుకొని అన్నీ అవగాహన వచ్చి, లేదంటే ఫస్ట్ ఒకళ్ళ దగ్గర వెళ్ళి నేర్చుకోండి, పాలు తీయటం రాకపోతే నేర్చుకోండి, ఎవరికాడన్నా వెళ్ళి పనిలో జాయిన్ అవ్వండి. ఏం కాదు, మీకు ఎంత డబ్బులున్నా లేకపోయినా, పేదవాళ్ళైనా ఉన్నోళ్ళైనా మీరు పని అనేది రావాలి. వర్కర్స్ని పెట్టుకుంటామంటే అది అయ్యే పని కాదు. ఎప్పుడు ఉంటారు ఎప్పుడు వెళ్తారో చెప్పలేము. ఖచ్చితంగా వర్క్ అనేది మీకు రావాలి, తర్వాతే మీరు గేదెలు తండి, 1-2 తెచ్చుకోండి. దాని మీద కొంచెం అవగాహన అనేది వచ్చాక అప్పుడు పెంచుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తర్వాత పెంచుకోండి. వర్కర్స్ను ఒకవేళ పెట్టుకుంటే వాళ్ళకి విలువనివ్వండి. మీరు ఎలా పడితే అలా అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి అడ్వాన్సులు ముంగలే ఎక్కువ ఎక్కువ ఇచ్చినా కానీ ఒక్కొక్కళ్ళు అందరు మంచోళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు. అప్పుడు మీరు డబ్బులు పోయింది కాక మీరు పని అప్పటికప్పుడు రీప్లేస్మెంట్ ఎవరు కావాలన్నా ఎంబటనే దొరకరు. అప్పుడు మీకు ఏదో ఆగమైపోయింది. సో ఖచ్చితంగా మీరు ఆ వర్క్ అని నేర్చుకొని ఉంటే, పాలు తీయటం కానీ అవన్నీ కానీ ఏదన్నా నేర్చుకొని ఉంటే మీరు ఖచ్చితంగా మీరే తీసుకోగలరు పాలు. వేరే వర్కర్ వచ్చేదాకా మేనేజ్ అయిపోతుంది. లేదు మీరు పేదవాళ్ళు అంత వర్కర్స్ పెట్టుకునే అంత లేదనుకుంటే ఖచ్చితంగా వర్క్ నేర్చుకోండి. ఒక గేదె 2 గేదెలు తెచ్చుకోండి. అట్లా మెల్లంగా 1 2 1 2 అలా కొనుక్కుంటా పెంచుకుంటా వెళ్ళండి. విజయం అనేది సాధించండి.
ఫస్ట్ తెచ్చుకునే ముంగలైతే మేత అనేది కంపల్సరీ. మీరు మేత పెట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు నేను ఈ 4G bullet Napier, red Napier, smart Napier ఎందుకు పెట్టుకున్నావు, సూపర్ నేపియర్ పెట్టుకోవచ్చుగా అని అంటారేమో. సూపర్ నేపియర్ కోసుకుంటే అవి బాగా తెగి చేతులు తెగే అంత కోపుగా తయారైద్ది. ముదిరే కొందికి బాగా ముదిరితే ఏంటంటే దాన్ని కాడ అనేది తినవు. మళ్ళీ దానికి వచ్చేసేసి చాపింగ్ మిషన్ ఉండాలి, చాప్ కట్ మిషన్, కుట్టు మిషన్ ఉండాలా, అది కట్ చేసుకొని వేస్తారు. వీటికైతే కుట్టు మిషన్ ఒకవేళ లేకపోయినా అంత ప్రాబ్లం ఉండదు, ఈ కోసుకునే అంత షార్ప్ అయితే ఉండవు. మేత అనేది పెట్టుకుంటే ఏంటంటే ఈ వేరే తెల్లజొన్న పచ్చజొన్న వేసుకోవచ్చు కదా అని కూడా అంటారు. అది బలమే కాదంట్లా, కాకపోతే అది పద్దాకలు ఒక కోత అయిపోగానే మళ్ళీ దున్నించుకొని మళ్ళీ చేసుకునే అంత రిస్క్ ఎందుకు. ఇదనుకో కొయ్యటం, కొంచెం మందు చింపుకోవటం, బలం మందు, లేదంటే బర్రెల నుంచి వచ్చిన పేడ కానీ, గొర్రెలు మేకల నుంచి వచ్చిన వాటి వ్యర్థాలు వచ్చిన వాటి పేడ కానీ ఏదన్నా ఉంటే అది వీటికి చిమ్ముకొని నీళ్ళు పెట్టుకుంటే మనకి ఎమ్మటనే ఒక 40-45 రోజుల్లో వస్తుంది. ఫస్ట్ కోత అయితే 3 మంత్స్, 3 నెలల్లో వస్తుంది. సెకండ్, థర్డ్ ఇంకా తర్వాత నుంచి ఇంకా అన్ని కోతలు 40-45 రోజుల్లో వస్తాయి కటింగ్కి. సో ఫ్రెండ్స్, నేను ఒకటే చెబుతున్నా, ఇది వేసుకోవటానికి కారణమైతే నేను పెద్ద పెద్దాకలు దున్నించుకొని మళ్ళీ పెట్టుకోవటం నా చాలా ఇబ్బంది. మీరైనా అదే చేయండి. ఇది అనుకో చాలా బెనిఫిట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇది కనుక పెట్టుకునేటట్టయితే బోరు కానీ బావి కానీ ఉండాలి. నీళ్ళు సౌకర్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. అదిగోండి ఆడ బోరు ఉంది, మనకైతే నీళ్ళు ఫోర్స్ బాగా వస్తుంది, బాగా నీళ్ళు ఫోర్స్ వస్తుంది. ఇలా తడిగా ఎప్పటికప్పుడు నీళ్ళు పెట్టుకోవచ్చు. ఇది అనేది ఇగురు వస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది చేసిన వర్క్కి. ఇగురు రాకపోతే మటుకు చాలా ఇబ్బంది. ఇగురు వచ్చిద్దనే నమ్మకం అయితే నాకుంది. పచ్చగానే ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. కొన్ని కొన్ని ఆడాడ కొంచెం కొంచెం ఇగురు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఒక 4-5 రోజులు ఉంటే తెలిసిద్ది, అప్పుడు చూద్దాము. అది ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to MG Aarush MS YouTube channel. Mahesh అన్న రోజు లైవ్ చేస్తాడు, ఖచ్చితంగా లైవ్లోకి రండి. నేను మహేష్ అన్న సబ్స్క్రైబర్ని, నా పేరు Paramesh. Okay friends, thank you friends. Okay, bye friends.